హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. వర్షం వచ్చే ముందు మనకు ఆ వాతావరణం, ఆ మట్టి వాసన ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. ఇప్పుడైతే వర్షం వచ్చి వెలిసిన తర్వాత ఆ వాతావరణం ఎలా ఉంటుందో నేను మన ఊరిలో చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇప్పుడైతే మనకు సమయం వచ్చేసి 6 గంటలు అలా అవుతుందండి. సాయంత్రం సంధ్యా సమయాన ఎంత మంచిగా ఉందో. ఇప్పుడే వర్షం వచ్చి ఆగిపోయింది. మేమైతే గుడికి వెళ్తున్నామండి. మన చిన్ని ఆంజనేయ స్వామి వారి గుడి మన ఊరిలో ఉంది కదా. వచ్చిన వెంటనే మేమైతే అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వస్తూ ఉంటాం. మాకు చాలా ఇష్టం. ఈరోజైతే స్వామివారిని దర్శించుకోవడానికి, మన చిన్ని ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికైతే వెళ్తున్నాం కదా. ఈరోజైతే నా జతలో మా బుజ్జి తల్లి అయితే ఉందండి. ఎంత యాక్టివ్గా ఉంటుందో అసలు. ఎత్తుకుంటాను అంటే లేదు నానమ్మ నేను నడుస్తాను అంటుంది. బుజ్జి బుజ్జి అడుగులు వేసుకుంటూ ఇద్దరం కలిసి హ్యాపీగా వెళ్తున్నాం. ఈ వాతావరణం ఇలా చిన్న పిల్లలు ఎంత మంచిగా ఉంటుందో అనండి. నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ బుజ్జి తల్లి మాట్లాడింది వినండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? మా ఊరికి వస్తారా? రండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆడికి పోతున్నాం? గుడికి పోతున్నాం. మేము గుడికి పోతున్నాము. Bye friends. Bye చెప్పు. మనం ఆ రోజు మాట్లాడినాం కదా, బాగా మాట్లాడినాం.
ఇలా సాయంత్రం సమయంలో పంట పొలాల మధ్య ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో నేనైతే మాటలలో చెప్పలేనండి. అంటే ప్రకృతి దేవుడు మనకిచ్చిన వరం, మనం ఎలా చూస్తామో తిరిగి మనము అలాగే ఆనందపడతాము. నేనైతే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆనందిస్తూ ఉంటాను. ఇంకా మన ఇంటి నుంచి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అయితే ఇక్కడ కొంచెం ఊరు బయట ఆరు బయట అయితే ఉంటారండి. నాకు తెలిసి ఆంజనేయ స్వామి వారి దేవస్థానములు ఎక్కడైనా చూసినా కూడా అడవి ప్రాంతంలో ఉన్నట్టు అలాగే ఆరు బయటనే ఉంటాయి. ఇక్కడైతే మీకు అక్కడ కనిపిస్తుంది కదా స్వామివారి దేవస్థానం అక్కడ అండి. ఇక్కడైతే మా చిటి తల్లి కొన్ని డ్యాన్స్లు కూడా <laughs> వేసింది. అలా నడుచుకుంటూ వచ్చేసాము. ఇక్కడ తోట చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళది పత్తి తోట, అదేనండి కాటన్. చాలా బాగుంది కదా. వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా వర్షం మళ్ళీ వస్తుందేమోనన్నట్లు ఉంది. కొంచెం సేపు వర్షం రాకుండా చూడు తండ్రి అని ఆ స్వామివారిని మొక్కుకున్నాము. ఆ రోజు శుక్రవారం మేము వెళ్ళాం కదా, ఆ రోజు నుంచి కంటిన్యూస్గా ఒక్కటే వర్షం అండి మన ఊర్లో. ఇంకా అలాగే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, గ్యాప్ రాలేదు. స్వామివారు దర్శనం కోసం మమ్మల్ని రప్పించుకున్నారు అని చెప్పచ్చు. జస్ట్ ఒక 15 మినిట్స్ అయితే మనకు వర్షం అయితే పడలేదండి. ఇంకా స్వామివారి గుడి ప్రాంగణం అయితే ఇదిగో ఇలా ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉందో మనసుకు. నాకేదో ఇంకా మన మనిషి దగ్గరికి వచ్చాము అన్నంత ఫీల్ అవుతూ ఉంటాను. ఆంజనేయ స్వామి వారిని ఎక్కడ చూసినా కూడా అలా మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది నాకైతే. స్వామివారి గుడి ఇలా విశాలంగా ఉంటుంది. చిన్న చిన్న పూల మొక్కలు చాలా బాగున్నాయండి. ఇంకా స్వామివారి గుడి లోపలికైతే వెళ్దాం రండి. నాకంటే ముందు మా చిట్టి తల్లి చూపిస్తుంది, నానమ్మ ఇక్కడ స్వామి ఉన్నారు, మాట్లాడదాం, లోపలికి రా రా అంటుంది. ఇంకా వెళ్దాం రండి. అంటే ఈరోజు మేము శుక్రవారం రోజైతే స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాము. మళ్ళీ నేను రేపు శనివారం కూడా స్వామివారిని దర్శించుకుంటాను. అది ఎందుకు అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చిన వెంటనే చిట్టి తల్లి గంట కొట్టాలంట. అలా కొట్టిన తర్వాత ఓపెన్ చేసాము. రేపు శనివారం ఉంది కదా, స్వామివారికి శ్రావణ శనివారం లాస్ట్ కాబట్టి రేపు అభిషేకాలు పూజలు ఉంటాయి. ఈరోజు అయితే స్వామివారిని మనం ఇలా దర్శించుకోవచ్చండి. మీరు కూడా మా చిన్ని ఆంజనేయ స్వామివారిని దర్శించుకోండి. అందరికీ మంచి జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటున్నాను. ఆరోగ్యం బాగుంటే మనకు అన్నీ ఉన్నట్లే అండి. నేనైతే అదే కోరుకుంటాను. ఇంకా కొద్దిసేపు అయితే స్వామివారి చెంతన, నేను చెప్పాను కదా, స్వామివారిని చూస్తే ఏదో మాట్లాడాలి, మాట్లాడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంటుందండి ఇలా స్వామివారిని దర్శించుకున్నందుకు. ఇంకా కొద్దిసేపు అయితే మేము అక్కడే స్వామివారితో మాట్లాడుకొని వచ్చేసాము. చూసారు కదా మన ఆంజనేయ స్వామివారు. అలా స్వామివారిని దర్శించుకొని ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాము. ఈ లోపల ఇంకా దర్శనం అయిపోయింది కదా, మళ్ళీ వర్షం చినుకులైతే పడుతూ ఉన్నాయండి. చూసారా ఆకాశంలో మబ్బులు ఎంత అద్భుతంగా ఎంత అందంగా కనిపిస్తున్నాయో నా కంటికి. ఇంకా చిన్నగా అయితే బయలుదేరుతున్నాం. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యిందండి.
ఇప్పుడైతే మన ఊరి రోడ్లు అయితే సిమెంట్ రోడ్లు అండి. ఒకప్పుడు మేము చదువుకునే రోజులలో మట్టి రోడ్లు అనమాట. కొంచెం వర్షం వచ్చినా కూడా రోడ్డంతా బురదమయం, ఇంకా అస్సలు చెప్పలేము, వర్ణించలేము. అటు ఇటు కూడా కంప చెట్లు ఉండేవి, ఇంకా చాలా ఘోరంగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే చాలా బాగుంది రోడ్లు కూడా. ఇంకా మేమైతే మన ఊరు నుంచి నెక్స్ట్ వేరే ఊరు ఉంటుంది, ఆ ఊరికి 4 కిలోమీటర్లు ఉంటుందండి. 4 కిలోమీటర్లు ప్రతిరోజు నడుచుకుంటూనే వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఆ జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉంటే ఎంత అప్పుడు కష్టంగా అనిపించేది, కానీ ఇప్పుడు అవి తలుచుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని జ్ఞాపకాలు, కొన్ని మెమరీస్ అలా మనకు నిలిచిపోతూ ఉంటాయి. ఇంకైతే మనం మన ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే వర్షం ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యిందండి. ఇదిగో ఇలా కనిపిస్తుంది మొత్తం అయితే. మేము అక్కడికి వెళ్ళి వచ్చామండి. గుడి అక్కడ కనిపిస్తుంది కదా, గుడి అయితే అక్కడ ఉంటుంది, మన ఇల్లు అయితే ఇక్కడ ఉంటుంది. మళ్ళీ వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయ్యిందండి. కొద్దిసేపు మనకైతే ఆ దేవుడి దర్శనానికైతే వర్షం ఆగింది, మళ్ళీ ఇదిగో వచ్చేస్తుంది. ఎంత అద్భుతంగా అనిపించిందోనండి ఈ వాతావరణం. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, కోళ్ళు అయితే ఇంకా వాటి గూటికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాయి. ఇక్కడ అద్భుతం అంటే నాకు ఈ ఆకులో కూడా ఎంత మంచిగా అద్భుతంగా కనిపించిందో ఈ ఆకులు కూడా, అందుకే వీడియో తీశాను. ఇలా చూడాలండి, మన కంటితో ఏది చూసినా కూడా అద్భుతంగానే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలాగే వర్షం చినుకులు పడుతూ ఉన్నాయి కదా, పువ్వులు కూడా ఎంత మంచిగా మనతో మాట్లాడుతున్నాయా అన్నట్లు అనిపించింది. అలాగే మన గేదె ఇంకా రెడీగా ఉందన్నమాట. చల్లగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఇంకా ఇప్పుడైతే లోపల కట్టేస్తారనమాట. మన గేదె ఇల్లు చూపిస్తాను. ఇదేనండి మన గేదె గారి ఇల్లు, బాగుంది కదా. ఇలా ఊరికి వచ్చాము అంటే మా పల్లెటూరు వాతావరణాన్ని మా పిల్లలు కానీ మేము కానీ చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. మేము ఎంజాయ్ చేస్తూ ఈ వీడియోస్ మీకు కూడా చూపించాలి, మీరు కూడా ఆనందపడతారని ఈ వీడియో అయితే షేర్ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా like and share, subscribe to our channel. రేపటి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కుమారి. Thank you.